ప్రముఖ ఆర్థికవేత్త, భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అస్వస్థతకు గురై నిన్న రాత్రి ఎయిమ్స్లో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచాడు. అయితే అతని ఆత్మకు శాంతి చేకూరాలని అతనికి నివాళులర్పిస్తూ తెలంగాణ ప్రాంతానికి చెందిన జాతీయ కళాకారుడు రేవెల్లి శంకర్ karimnagarలోని బంకమ్మ తోటలో గల తన నివాసంలో సైక మన్మోహన్ సింగ్ గారి సైకత శిల్పాన్ని రూపొందించాడు. ఒకసారి అతన్ని అడిగి తెలుసుకుందాం, ఎందుకు ఈ ఇసుకతో సైకత శిల్పాన్ని రూపొందించాడు, అతన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు ఎందుకు మన్మోహన్ సింగ్ గారి సైకత శిల్పాన్ని రూపొందించాడు, దానికి కారణం ఏంటి?
ముందుగా మన మాజీ ప్రధాన మంత్రి గారు ఆల్రెడీ నిన్న చనిపోయిన విషయం నాకు ఒక జాతీయ కళాకారుడిగా, సైకత శిల్పిగా నాకు చాలా బాధ అనిపించింది. ఒక రకంగా నేను నా వంతుగా తనకు నివాళులర్పించాలన్న ఉద్దేశంతో ఒక ఇంటర్నేషనల్ శాండ్ ఆర్టిస్ట్గా నేను ఆ ప్రధానమంత్రి మాజీ ప్రధానమంత్రి గారు నిన్న చనిపోయిన దృష్ట్యా మన్మోహన్ సింగ్ గారి నేను సైకత శిల్పాన్ని వేయడం జరిగింది. ఇది ఇంగ్లీష్లో శాండ్ ఆర్ట్ అంటారు దీన్ని. నాకు ఒక కళాకారుడుగా ఒక రకంగా బాధ అనిపించినా కానీ తన రూపాన్ని తన సైకత రూపం రూపంలో నేను చెక్కడం ఒక ఇంటర్నేషనల్ శాండ్ ఆర్టిస్ట్గా నేను సంతోషంగా ఒక రకంగా బాధ అనిపిస్తుంది. తనకు ఆల్రెడీ ఈ రకంగా నేను నాకు నాకున్న వచ్చిన కళతోటి నేను నివాళులు అర్పిస్తున్నా ఒక ఇంటర్నేషనల్ శాండ్ ఆర్టిస్ట్గా.
అంటే మీకు ఈ మన్మోహన్ సింగ్ గారి సైకత శిల్పాన్ని రూపొందించడానికి మీకు ఎంత టైం పట్టింది, ఎంత ఇసుక అవసరం పట్టింది?
మాకు మన్మోహన్ సింగ్ గారి సైకత శిల్పం చేయడానికి ఒక ఐదు గంటల టైం తీసుకున్నది. దాదాపు ఒక ఐదు వేల రూపాయల శాండ్ పట్టింది. మెత్తు.
అంటే ఆల్రెడీ పూరిలో సుదర్శన్ పట్నాయక్ అయితే ఎంత ఫేమస్, బీచ్లో చాలా సైకత శిల్పాలు రూపొందిస్తాడు. తెలంగాణ ప్రాంతంలో కూడా రేవెల్లి శంకర్ అంటే తెలియని వారు ఎవరు లేరు. సో మీకు ఈ కళ మీద ఎందుకు ఇంట్రెస్ట్ పుట్టింది?
నేను బై బర్త్ దేవుడిచ్చిన కళ. మా విలేజ్లో నేను ఆల్రెడీ చిన్న వాగు ఉండే, అక్కడ నేను స్నానానికి వెళ్ళినప్పుడు ఇసుక దిబ్బలపైన బొమ్మలు ప్రాక్టీస్ చేయడం జరిగింది. అదే నాకు తెలియకుండా ఇవాటి రోజున నేషనల్ ఆర్టిస్ట్ రావడానికి గల కారణం అదే పద్మశ్రీ అవార్డు గ్రహీత సుదర్శన్ పట్నాయక్ సారు మా మాస్టర్గా నేను నిన్న ఒడిశా రాష్ట్రంలో డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదు తారీఖున నాకు నేషనల్ అవార్డు సుదర్శన్ పట్నాయక్ సుదర్శన్ పట్నాయక్ సార్ చేతుల మీద తీసుకోవడం ఒక సైకిల్ శిల్పిగా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది.
అంటే ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈ సైకత శిల్పాలపై చాలా రకాల పోటీలు జరుగుతున్నాయి కూడా, మీరు అందులో పార్టిసిపేట్ చేసి ఇప్పటివరకైనా బహుమతులు ఇట్లా అందుకున్నారా?
రీసెంట్లీ డిసెంబరు ఐదు తారీఖున రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో నేను ఇంటర్నేషనల్ శాండ్ ఆర్టిస్ట్గా నేను ఒడిశా రాష్ట్రంలో నేను ఒక సుదర్శన్ పట్నాయక్ చేతుల మీదకి అక్కడ టూరిజం శాఖ గవర్నమెంట్ తరఫున నేను అవార్డు ఇవ్వడం తీసుకోవడం జరిగింది. ఇది ఒక తెలంగాణ సైకిల్ శిల్పిగా నాకు చాలా గర్వకారణంగా ఉంది.
అంటే మీరు ఇప్పటి వరకు ఎలాంటి మహనీయుల ఫోటోలు మీరు ఈ సైకత శిల్పి రూపంలో రూపొందించారు, ఇంకా మీ టార్గెట్ ఏంటి?
నేను ఆల్రెడీ బయట ప్రపంచంలో ఇది ఆల్రెడీ ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక నూట యాభై దేశాలలో ఇది ఉన్నది శాండ్ ఆర్ట్. అక్కడ కూడా నేను పోయి తెలంగాణ నుంచి రేవెల్లి శంకర్ ఇంటర్నేషనల్ శాండ్ ఆర్టిస్ట్గా చేసి రావడం అనేది మన ప్రజానీకం చెప్పుకోవాలి. ఇప్పుడు నేషనల్ అవార్డు తీసుకోవడం జరిగింది ఒరిస్సా స్టేట్ నుంచి.
అది కూడా నేను తీసుకోవడం త్వరలో అనుకుంటున్నా. దానికి భగవంతుడు కూడా నాకు సహకరించుతాడని అని అనుకుంటున్నా.
అంటే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పోటీల్లో మీరు పార్టిసిపేట్ చేశారు కదా, మీకు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా మీకు ఎలాంటి ఏమైనా సహాయ సహకారాలు ఇట్లా అందాయా?
మన తెలంగాణ రాష్ట్రం తరఫున ఇప్పటివరకు నాకు ఆర్థికంగా ఎలాంటి సాయం అందలేదు. ఇది నా సొంత ఖర్చులతోటే కొన్ని తెలంగాణ రాష్ట్రంలో వందల ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. రీసెంట్లీ కూడా నేను ఆల్రెడీ ఒడిశా రాష్ట్రం నుంచి వచ్చి నేషనల్ అవార్డు తీసుకోవడం, దాన్ని కూడా నేను సొంత ఖర్చులతోటే తీసుకోవడం జరిగింది, నేనే పెట్టుకున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా నాకు ఒక మన నేషనల్ ఇంటర్నేషనల్ శాండ్ ఆర్టిస్ట్గా మన తెలంగాణ నుంచి నాకు ఒక ఆర్థికంగా సపోర్ట్ అయితే నాలో ఉన్న కళను ఇంకా క్రియేటివిటీని ఎంతో చూపించాలనుకుంటున్నాను. మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా నేను ఒక మంచి పేరు తీసుకురావాలనుకుంటున్నాను. మా మాస్టర్ గారు సుదర్శన్ పట్నాయక్ సార్, ఆ సారు ఎలాగైతే మంచి గుర్తింపు మన ఇండియాలో ఒక ఫేమస్ అయ్యిండో, నేను కూడా ఒక తెలంగాణ రాష్ట్రంలో ఇలా ఫేమస్ కావాలనుకుంటున్నాను. సారు దయ వల్ల ఇప్పుడు నేను ఆల్రెడీ నేషనల్ ఆర్టిస్ట్గా రీసెంట్లీ నేను సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. అవార్డు కూడా తీసుకున్నా. Konark sand art award award పేరు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదు తారీఖున సుదర్శన్ పట్నాయక్ చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది.
సో అంటే చూశారు కదా, అంటే అతను మారుమూల ప్రాంతం నుంచి వెళ్ళి వచ్చి మొత్తానికైతే సైకత శిల్పంలో చాలా ప్రతిభ కనబరుస్తున్నాడు. ఇప్పటికీ అంటే మన్మోహన్ సింగ్ గారి మన్మోహన్ సింగ్ గారి మీద ఉన్న అభిమానంతో అతనికి నివాళులు అర్పించడానికి ఈరోజు ఈ సైకత శిల్పాన్ని అయితే రూపొందించాడు. ఇప్పటివరకు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా చాలా రకాల సందర్భాల్లో పోటీ చేసి బహుమతులు కూడా అందుకున్నాడు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా ఇంకా అతనుకు సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి ప్రతిభలు చూపెట్టి మంచి పేరు ప్రఖ్యాతులు తెలంగాణ రాష్ట్రానికి అదేవిధంగా భారతదేశానికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకువస్తారని కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.